అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి దే- దేవి నర్సింగ్ హోమ్ వచ్చేసి ఇక్కడ తిక్కస్వామి దర్గా పోయే రోడ్డులో దేవి నర్సింగ్ హోమ్ ఇక్కడ ఈ పిల్లోడు వచ్చేసి తప్పిపోయినాడు. దాదాపు మూడు గంటల పైన అయింది ఈ పిల్లోడు మిస్ అయ్యి. ఏ ఆటోలో ఈ రోడ్డు చాలా హెవీ ట్రాఫిక్ ఉంది ఇక్కడ. ఈ- ఈ పిల్లోడు వచ్చేసి ఇక్కడ రోడ్డు నుంచి వచ్చి సీదా డైరెక్ట్ దేవి నర్సింగ్ హోమ్లో దూరడం జరిగింది. త్రీ టౌన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా ఎంతవరకు వాళ్ళ పేరెంట్స్ ఎవరు అనేది ఇంతవరకు రాలేదు. త్రీ టౌన్లో పోతే కూడా మీ దగ్గరే పెట్టుకోండి అని త్రీ టౌన్లో కూడా చెప్పడం జరిగింది అనమాట. ఇక్కడ దేవి నర్సింగ్ హోమ్లో పెట్టుకోండి అని త్రీ టౌన్లో కంప్లైంట్ ఇచ్చకపోతే ఇక్కడ పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. ఈ Play News ద్వారా మీరు చూసి వెంటనే వీళ్ళ పేరెంట్స్ ఎవరు ఉన్నారో ఈ వీడియోను షేర్ చేసి వీళ్ళ పేరెంట్స్ దగ్గర చేర్పించాలని మేము కోరుతున్నాము. చూడండి, ఈ పిల్లడు దాదాపు ఒక మూడు నాలుగు గంటల నుంచి ఉన్నాడు. పేరు ఏమంటే కూడా చెప్పడం లేదు, పేరెంట్స్ పేరు కూడా చెప్పడం లేదు. చాలా ఆందోళన పడుతున్నారు పిల్లడు. దయచేసి దీనికి ఎంత జల్దీ అయితే అంత తొందరగా ఈ పిల్లనికి వీడియో షేర్ చేసి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర చేర్పించాలని కోరుతున్నాము. సార్ చెప్పండి, ఈ పిల్లడు ఎట్లా- ఎక్కడ దొరుకున్నారు? ఏం లేదు, మీ పేరేం చెప్తున్నాడు?
ఇక్కడ బయట నుంచి వచ్చాను. తిరుమలేష్ అని చెప్తాను. ఏం పేరు చెప్పు.
చెప్పండి చెప్పండి, నువ్వు నువ్వు చెప్పు. ఎట్లా యారు దొరక ఏం లేదు.
తిరుమలేష్ అని చెప్తున్నాడు పేరు.
ఆ.
ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి లోపలికి వచ్చినాడు.
ఆ.
ఒక ఆటో అయినా చెప్పేసినాడు. ఇట్లా రోడ్ నుంచి వచ్చి లోపలికి వచ్చినాడు ఒక పిల్లోడు.
ఏ- ఎన్ని గంటలైనా దాదాపు?
నైన్ థర్టీ అట్లా అయింది.
పొద్దున దాదాపు ఎన్ని గంటల?
ఆ, పొద్దున్న నైన్ థర్టీ అయింది. ఇప్పుడు పోయి ఇప్పుడు ట్వెల్వ్ ఇట్లా అయింది కదా.
ఆ.
పొద్దున్న నుంచి ఇక్కడే ఉన్నాడు.
మూడు. ఆ.
అందరికి లోపల హాస్పిటల్ అందరికి అడిగినాము, ఎవరు కాదు కాదంటున్నారు.
ఉమ్. ఉమ్.
రూమ్స్ అందరు వార్డులు అందరికి అడిగినాము, ఎవరు కాదంటున్నారు. బాగా పోలీస్ స్టేషన్లో పోయి అడిగినాము, ఆడిపోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము.
ఉమ్. ఉమ్.
ఆ సార్ వాళ్ళు కూడా ఉంది చెప్తాం మేము, మీ మీ దగ్గర పెట్టుకోండి, పేరెంట్స్ వస్తే మా దగ్గర పిలుచుకోరండి అని చెప్తున్నారు సార్ వాళ్ళు కూడా.
మీ దగ్గర పెట్టు. ఉమ్. లా. ఉమ్.
సరే అని చెప్పి మేము పిలుచుకొని వచ్చి ఇక్కడ పెట్టుకున్నాం మేము.
చూడండి, ఇక్కడ విన్నారు కదా, దాదాపు ఈయన కూడా ఈ పిల్లలతో పాటే ఉన్నారు. దాదాపు వీళ్ళకి ఏమేమి కావాలో పిల్లలకి అరటి పండ్లు కానీ జ్యూస్ కానీ ఎలాంటి అయినా కడుపు ఆయనకి కావాల్సిన వస్తువులు వెంటనే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎంతసేపు ఇచ్చినా కూడా సాయంత్రం మళ్ళీ రాత్రి అయితే పేరెంట్స్ కంపల్సరీ వాళ్ళు చేరాల్సిందే వాళ్ళ ఇంటికి. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు వెంటనే షేర్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు చేర్పించాలని పిల్లలు ద్వారా కోరుతున్నాం. మీ నాన్న పేరేమి?
తిరుమలేష్ అని చెప్పు, నీ పేరేం చెప్పు.
ఆ?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.